సంబంధం మీరు చెప్పండి అంటే ఎంత దుర్మార్గుడంటే కడానవాడ నాన్న ఇక్కడే ఎక్కడ తమ్ముడు ఎక్కడా ఇక్కడే చనిపోయాడు కదా నా ఫ్రెండు నా స్నేహితుడు రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఎనిమిది ఎనభై ఒకటి ఎనభై మూడు మేము ఇద్దరం కలిసే తిరిగాం పాత రోజులు జాపుకుంటే మీకు అర్థమవుతాయి మేమిద్దరం దగ్గర స్నేహితులు రాజకీయ విరోధులు ఎనభై మూడు నుంచి నేను తెలుగుదేశం ఆయన కాంగ్రెస్ లో ఉండిపోయాడు కానీ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఆయన నమ్మిన వాడు వాళ్ళ తమ్ముడు వివేకానంద రెడ్డి లక్ష్ముడు మారిగా ఉండేవాడు రామ మారిగా ఉండేవాడు అన్న మాట జమజాటిన వ్యక్తి వివేకానంద రెడ్డి ఏం తమ్ముళ్ళు అలాంటి వ్యక్తిని ఏం చేశారు ఏం చేశారు ఏం చేశారు ఎన్ని డ్రామాలు ఆడారో చూశారా అని మిమ్మల్ని అడుగుతున్నా నారాసుర రక్త చరిత్ర